Welcome to Suvarna Media, this is R J V. నెల్లూరులో ఎలక్ట్రిసిటీ సిటీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారంతా కూడా ఇక్కడ ఈ రోజు ఇక్కడ సమ్మె అయితే నిర్వహిస్తున్నారో. అయితే వీళ్ళకి సంబంధించినటువంటి చర్చనీయాంశాలు అయితే జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంతా ఉద్యోగస్తులు కూడా ఈరోజు ఈ నెల ఒక డేట్ అనేది వాళ్ళు అనౌన్స్ చేస్తారు. ఆ డేట్కి వాళ్ళు తిరుపతికి వెళ్ళి అక్కడ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా తెలియజేస్తున్నారు. అయితే వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా ఉన్నాయి, ఆ హామీలకు సంబంధించినటువంటి వివరణ ఏ విధంగా ఉంది ఇప్పుడు అనే విషయాలు కూడా మనం క్లియర్ కట్గా ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే. ఎట్లా సార్ ఇప్పుడు మీకు టూ థౌజండ్ నైన్టీన్లో మీకు ఇచ్చినటువంటి హామీలు ఏంటి? మీరు ఏ విధంగా పిల్లలు వీళ్ళంతా కూడా భర్తీ అయ్యారు ఈ ఉద్యోగాలకు సంబంధించి? వీళ్ళు సచివాలయం స్టాఫా లేకపోతే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన స్టాఫా?
వీళ్ళు ఇరవై ఒక్క పేజీతోటి నోటిఫికేషన్ తోటి మూడు డిస్కమ్ల్లో ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మంది గ్రేడ్ టూ జేఎల్ఎంలని రిక్రూట్మెంట్ చేసింది గవర్నమెంట్. రెండు సంవత్సరాలకి వీళ్ళందరినీ కూడా రెగ్యులర్ చేయాల్సి ఉండగా నాలుగున్నర సంవత్సరం అయినా రెగ్యులర్ చే వాళ్ళు వాళ్ళు రెగ్యులర్ చేయకుండా, వాళ్ళ ప్రొబేషనర్ డిక్లేర్ చేయకుండా వీళ్ళకి ఎలాంటి సంక్షేమ పథకాలు కానీ ఎల్ఐసి లాంటి సంక్షేమ పథకాలు కానీ వీళ్ళకి అమలు కావట్లేదు. అదేవిధంగా వీళ్ళకి పన్నెండు క్యాంపులు వీళ్ళకి టీఏ బిల్స్ ఇవ్వాలి, అవి ఇవ్వడం లేదు. అదేవిధంగా సైకిల్ అలవెన్స్లు ఇవ్వాలి, అవి ఇవ్వడం లేదు. గవ మాకు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి జేఎల్ఎంలకు ఇచ్చేటటువంటి అన్ని బెనిఫిట్స్ వీళ్ళకి ఇవ్వాలి, అవి ఇవ్వకుండా వీళ్ళు సచివాలయ ఉద్యోగులైనటువంటి ఒక అపవాదు కూడా తీసుకొస్తుంది డిపార్ట్మెంటు. మేము ఉన్నతాధికారులు కానీ గవర్నమెంట్తో కానీ మాట్లాడినప్పుడు వీళ్ళు సచివాలయ ఉద్యోగులు కాదు, వీళ్ళు ఎలక్ట్రిసిటీ ఉద్యోగులని ఒక పక్క చెబుతూనే మరో పక్క సచివాలయాలకు ఇచ్చేటటువంటి బేసిక్ వాళ్ళకి ఇచ్చేటటువంటి హెచ్ఆర్ఏ డిఏ ఇస్తున్నారు. అది కరెక్ట్ కాదు. మా డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు కాబట్టి మన డిపార్ట్మెంట్లో ఇచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరాం. వాళ్ళు ఇప్పటి వరకు ఏమాత్రం స్పందించడం లేదు. వాళ్ళు చేయకపోతే మేము ఈ నెల పంతొమ్మిదో తేదీ ఈ ఎస్పీడీసీఎల్ ఆఫీసు ముందు మహాధర్నా చేయడానికి మేము ఈ సందర్భంగా నిర్ణయించాం.
అదేవిధంగా మనం తెలుసుకున్నటువంటి అంటే మీరు ఈ నెలలో ఒక డేట్ అనేది మెన్షన్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వెళ్ళి పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతున్నారు. బట్ అయితే ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతుంది. అయితే ఒక పక్క మున్సిపల్ కార్మికులు ఈరోజు అలాగే అదేవిధంగా రోడ్లు ఎక్కున్నారు, తర్వాత అంగన్వాడీ కార్మికులు అదేవిధంగా ఎక్కున్నారు. సో మీరు ప్రత్యేకంగా మీరు కూడా ఇటువంటి ప్రదర్శన చేయడానికి గల ముఖ్య కారణాలు ఏంటి?
ఈరోజు విద్యుత్ సంస్థలో అత్యంత శ్రమదోపిడికి గురవుతున్నటువంటి వర్గం వర్గం ఎవరన్నా ఉన్నారంటే వాళ్ళు గ్రేడ్ టూలు, అలాగే కాంట్రాక్ట్ వర్కర్లు. గ్రేడ్ టూలను నాలుగున్నర సంవత్సరాలుగా ఈ రోజుటికి వాళ్ళు ఏ సంస్థకు సంబంధించిన వాళ్ళు చెప్పకపోవడం యాజమాన్యము వాళ్ళల్లో అనేకమైనటువంటి భ్రమలను కలిగిస్తుంది.
ఈరోజు సర్వీస్ రెగ్యులేషన్స్ కూడా కొత్త సర్వీస్ రెగ్యులేషన్స్ తెచ్చి వాళ్ళ జీతాలు కూడా అది తక్కువ వేతనాలు ఇస్తున్నారు, టీఏ బిల్లు ఇవ్వడంలే. ఇలాంటివి గొడ్డు చాకరీ చేస్తున్నారు విద్యుత్ సంస్థలు. అనేక మంది ఈ పొద్దుటికే వందల సంఖ్యలో చనిపోయినారు. వీళ్ళందరికీ న్యాయం చేయాలని యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా భావిస్తున్నాం. వీళ్ళు యువతరము జాయిన్ అయినటువంటి వాళ్లకు టీఏ బిల్స్ కూడా రావడం లేదు. ఈవెన్ వీళ్ళలో స్పోర్ట్స్ రిక్రూట్మెంట్ జరిగింది, వాళ్ళను కూడా డిపార్ట్మెంట్లో స్పోర్ట్స్ కూడా ఇంటర్ సర్కిల్స్ కూడా అలౌ చేయడం లేదు. కేవలం ఏంటంటే వీళ్ళు విద్యుత్ సంస్థ ఉద్యోగులని ఏ విధంగా ధృవీకరించబడతారో, వాళ్లకు విద్యుత్ సంస్థ ఉద్యోగులకు వచ్చేటువంటి ప్రతి ఒక్క బెనిఫిట్ వాళ్ళకు రావాలా, టీఏ బిల్స్, పెయిడ్ హాలిడేస్ ప్రతి ఒక్కటి వాళ్ళని ఇమ్మీడియట్గా రెగ్యులర్ చేయాలా, వాళ్ళకు ఒక ప్రమోషన్ ఛానల్ అనేది క్రియేట్ చేయాలా. ఆల్రెడీ వీళ్ళ రిక్రూట్మెంటే జేఎల్ఎం ఏఎల్ఎం పోస్టులను తీసుకునే రిక్రూట్మెంట్ చేసినారు. ఆ ఖాళీగా ఉన్నటువంటి పోస్టుల్లో వీళ్ళ రిక్రూట్మెంట్ చేసినారు. కాబట్టి వీళ్ళకందరికీ విద్యుత్ సంస్థలో వచ్చేటువంటి సకల బెనిఫిట్స్ వచ్చేంత వరకు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా అలాగే వీళ్ళ కోసము వెంటనింటి ఉండి వీళ్ళందరూ ఈ ప్రోగ్రాంలో సక్సెస్ అయ్యేదానికి కృషి చేస్తాము. మొట్టమొదటిగా ఎస్పీడీసీఎల్ దగ్గర ధర్నాకు పిలివేయడం జరిగింది. అలాగే మిగతా కంపెనీల కాడ కూడా వీళ్ళ సమస్యలు సాల్వ్ కాకపోతే వరుసగా కార్యక్రమాలు చేసి వీళ్ళ సమస్యలు సాల్వ్ అయ్యేంత వరకు యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా పోరాడుతుందని తెలియజేసుకున్నాం. కామ్రేడ్స్,
ఓకే సార్, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే నెల్లూరులో దాదాపు ఐదు వందల మంది ఉన్నారు. అంటే నెల్లూరు జిల్లా మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉండొచ్చు?
దాదాపు ఏడు వేల మంది ఉన్నారు విద్యుత్ సంస్థలో, దాదాపు ఏడు వేల మంది ఉన్నారు. ఈరోజు విద్యుత్ సంస్థలో సకల పనులు జరుగుతున్నాయంటే ఈరోజు వచ్చినటువంటి ఈ యువ జేఎల్ఎంలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఉండబట్టి నిత్యము కరెంటు ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. ఆ పని చేసేటువంటి ప్రజలకందరికీ మెరుగైన సేవలు అందించేటువంటి ఆ భాగంలో చాలామంది బలైపోతారు. కాబట్టి వీళ్ళందరికీ విద్యుత్ సంస్థలో వచ్చేటువంటి బెనిఫిట్స్ అన్నీ ఖచ్చితంగా యాజమాన్యం తొందరగా నిర్ణయాలు తీసుకొని ఇప్పటికైనా చెల్లించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో అదేవిధంగా నెల్లూరు జిల్లా గ్రేడ్ టూ అధ్యక్షులు ఇక్కడ ఉన్నారు. ఒకసారి ఆయనతో కూడా మాట్లాడదాం. సార్, ఈ ఈ ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి ఇక్కడ బాడీ జనరల్ ఏదైతే మీరు నిర్వహిస్తున్న ఈ సభ ఏంటి, దీని ముఖ్య ఉద్దేశం?
దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది మన విద్యుత్ శాఖ వారు మాకు రిక్వైర్మెంట్ చేసి ఏడు వేల మూడు వందల ఇరవై తొమ్మిది మందిని జేఎల్ఎం గ్రేడ్ టూలుగా నియామకం జరిపారు. ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలు పూర్తయిన వెంటనే మాకు ప్రొబేషన్ డిక్లేర్ చేయాల్సి ఉంది. మమ్మల్ని పూర్తి స్థాయిగా విద్యుత్ శాఖ ఉద్యోగులుగా గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాలుగున్నర సంవత్సరం పూర్తయినా కూడా రెండు వందల పన్నెండు మంది మృత్యువాత పడిన వాళ్ళ కుటుంబాలకి ఈరోజు కూడా ఎటువంటి భరోసా కల్పించకపోవడం ఎంతో దౌర్భాగ్యమైన స్థితి. ఎంతోమంది యువకులు వాళ్ళ ప్రాణాలుడ్డి గతం మొన్నటి మొన్న జరిగిన తుఫాన్ అయితేమి, కరోనా సమయంలో అయితేనేమి, యుద్ధ సైనికుల కంటే కూడా మా జేఎల్ఎం గ్రేడ్ టూ సోదరులు ముందుండి ఈ విద్యుత్ సంస్థలో కీలక పాత్రను పోషిస్తూ చేస్తున్నప్పటికి కూడా మమ్మల్ని ఇంత చిన్న చూపుగా చూడడము, ఇన్ ఇన్ని సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాలు పూర్తయినా కూడా ఈ రోజుకి కూడా మా హక్కుల కోసం మేము పోరాల్సిన దుస్థితికి ఏర్పరిచిన ఈ ప్రభుత్వ అసమర్థతో, విద్యుత్ శాఖ అసమర్థతో ఈ ప్రజలే నిర్ధారించాలి. ఈ ఇంత అన్యాయం జరుగుతున్నా కూడా ఇప్పటికి కూడా వాళ్ళలో చలనం రాకపోవడం వల్ల తక్షణమే మా పరి మా సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి మేము ఈ ఆందోళన బాట చేపట్టాము.
Thank you. అదేవిధంగా మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే జేఎల్ఎం గ్రేడ్ టూకు సంబంధించినటువంటి విద్యుత్ శాఖకు సంబంధించి ఎవరైతే ఎంప్లాయీగా వర్క్ చేస్తున్నారో వాళ్ళు ఇంకా పర్మనెంట్ కావట్లేదు, మాకు ప్రభుత్వం నుంచి అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు ఇంకా అందట్లేదు అనేటువంటి నిరసన అయితే వాళ్ళు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ నెలలో పంతొమ్మిదో తేదీ జరిగేటువంటి ఏదైతే వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని అన్ని జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున విద్యుత్ శాఖకు సంబంధించి ఎలక్ట్రిక్ సిటీకి సంబంధించి అంతా కూడా యూనిటీగా వాళ్ళు తిరుపతికి వెళ్ళడం జరుగుతుందన్న అని కూడా వాళ్ళు మనకు తెలియజేశారు. అదేవిధంగా అక్కడ పెద్ద ఎత్తున నిరసన అయితే తెలియజేస్తారని కూడా తెలియజేశారనమాట. సో ఈ రోజు నెల్లూరు జిల్లాలోనే ఏదైతే ఇక్కడ మనకు సభ ఏర్పాటు చేస్తున్నారో ఈ సభకు మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం అయితే ఈ రోజు ఇక్కడ నెల్లూరు జిల్లాలో నిర్వహించారు. ఇక్కడ మనం చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దాదాపు ఐదు వందల మంది ఎంప్లాయీస్గా ఇక్కడ పనిచేస్తున్నారు. కాకపోతే ఇప్పటి వరకు వాళ్ళకి వాళ్ళు సచివాలయం స్టాఫా లేకపోతే విద్యుత్ విద్యుత్లో సంబంధించినటువంటి పర్మనెంట్ స్టాఫ్ అనేది కూడా ఇంతవరకు తెలియనటువంటి పరిస్థితి. అయితే జేఎల్ఎం గ్రేడ్ టూ ఎంప్లాయీస్ అంతా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ భారీగా గుమికూడి వాళ్ళ యొక్క ప్రదర్శన నిరసన కూడా తెలియపరచాలంటూ వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుస్తాం. Keep watching Suvarna Media. This is R J V and video journalist Riya signing off.